నీ విశ్వాసము ఏమి జ్ఞాపకం చేసుకునేటట్లు, వేటిని ధ్యానించేటట్లు నిన్ను నడిపిస్తుంది. వేటిని మనము నెమరు వేసుకుంటున్నాం, వేటి గురించి తీవ్రంగా మనం ఆలోచన చేస్తాం. ఎవరో మన అన్న మాటలు ఏంటి లేకపోతే ఇంకో ఇవి అట్లాంటివే జ్ఞాపకం చేసుకుంటున్నావా, లేకపోతే లైఫ్కి ఉపయోగపడేవి, ఇతరుల జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉండేవి, దేవుని స్తుతించడానికి వినియోగపడే అవి జ్ఞాపకం చేసుకున్నా. ఈ అమ్మాయి నుంచి మనం నేర్చుకోవాలి, టీనేజ్ గర్ల్ నుంచి మనం నేర్చుకోవాలి. అయ్య బాబా, నేను ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలో ఎలాగ తెలుస్తుంది, బైబిల్ని ఎలా చదివి జ్ఞాపకం పెట్టుకోవాలో ఎలా తెలుస్తుంది, నాకు జ్ఞాపక శక్తి తక్కువ, అయ్య బాబా నాకు ఎలాంటి దేవుని చిత్తాన్ని చేసినప్పుడు ఎలా ఆలోచించకుండా ఎలా ఉండాలి అనే భయం అక్కర్లేదు. విశ్వాసం ఉంచితే విశ్వాసం ఇవన్నీ చేసుకుంటూ వస్తుంది మన బుర్రను. అది ఈ అమ్మాయి ఏమి పెన్ను పేపర్ తీసుకుని నేను ఎలా ఎలా జీవించాలో నేను రాసుకోలేదు. విశ్వాసము, సింపుల్ ఫెయిత్ అనేది, దేవుడు గొప్పవాడు, ఆయన నిజంగా నా జీవితంలో పనిచేస్తున్నాడు, నేను ఆయన దాసుణ్ణి, ఆయన దాసురాల్ని, ఆయన పరిశుద్ధుడు, ఆయన తన యొక్క వాగ్దానాల్ని నిలవబెట్టుకునేవాడని వాక్యంలో ఆ అమ్మాయి నేర్చుకున్న వాటిని నమ్మింది. ఆ విశ్వాసం ఎక్కడికో తీసుకెళ్ళింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన వయసులు ఏవైనా, మనం పురుషులమైన స్త్రీలమైన ఎవరమైనా దేవుని యందు మనము నిక్కచ్చిగా విశ్వాసం ఉంచితే, ఆయన గ్రంథం చెప్పే విషయాల్ని నిజంగా నమ్మితే మన బ్రతుకులు చాలా డిఫరెంట్గా వెళ్తాయి. యేసుక్రీస్తు దగ్గర ఒక తండ్రి గారు అడిగారు, నా విశ్వాసాన్ని విశ్వాసం ఉంచడానికి నాకు సహాయం చేయి, బలోపేతం చేయమని అడిగాడు. మనం అందరూ అదే అడగాలి, ప్రభువా మా విశ్వాసం ఈ పిల్ల దగ్గర అసలు ఎక్కడ సరిపోయేలా లేదు, అభివృద్ధి.